ఈరోజు గాంధీ జయంతిని పురస్కరించుకొని సందర్భంగా ఎమ్మెల్యే గారు మాకు కొన్ని ప్రత్యేకమైనటువంటి సూచనలు ఇవ్వడమైంది. ఆ సూచనలో ముఖ్యంగా ఈ యూత్ గురించి, గాంజా, డ్రగ్స్ మీద ప్రత్యేక సూచనలు ఇవ్వమైంది. దాంట్లో మాకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచనలో మొదటిది మేము హర్షించదగిన విషయం ఏమంటే, ఎవరైనా కానీ తన మన అనే భేదం లేకుండా ఈ డ్రగ్స్ మీద ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉండాది అని చెప్పారంటే వాళ్ళని ఉపేక్షించకుండా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయండి అని చెప్పడము మాకు చాలా ఆనందంగాను హర్షించదగిన విషయంగా ఉండాలి. కాబట్టి మాకు ఎమ్మెల్యే గారు ఏ విధంగా సహకరించడం, ఈ విధంగా సపోర్ట్ చేయడంతో చిత్తూరు టౌన్లో మ్యాక్సిమం 10% ఈ డ్రగ్స్ మీద ఎవరైతే గాంజా కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఏ ఇతర ప్రజలకి హాని కలిగించే వాటి మీద ఏమి పెట్టినా కానీ వాటి మీద తగు చర్యలు తీసుకొని చట్టపరమైన కేసులు నమోదు చేస్తామనేసి వాళ్ళ ఎమ్మెల్యే గారికి కూడా హామీ ఇచ్చినాం మేము. అదేవిధంగా ముందుకు పోతామని మీకు కూడా మీడియా మిత్రులు తెలియజేస్తున్నాం. ఈ వన్ టౌన్లో ఇప్పటికీ 4 గంజా కేసులు కట్టినాము, 9 మందిని రిమాండ్ పంపించున్నాము. అదేవిధంగా ఒక 6 లిక్కర్ కేసులు, తర్వాత రీసెంట్గా బ్రోత్లింగ్ జరుగుతూ ఉన్నాయి కానీ దాని మీద అది కూడా ఒక రైడ్ చేసినాము, దాంట్లో కూడా ఒక 10 మందిని రిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు మాకు సార్ ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి ఏది జరిగి
జిల్లా నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గురజాల జగన్మోహన్ సార్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు మరియు మా సీనియర్ అధికారులు, మా తోటి మిత్రులు, మిగిలిన ప్రజలు, మీడియా మిత్రులందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు. అలాగే అందరికీ నమస్కారం. నేను చిత్తూరు 2 టౌన్ సిఐగా ఛార్జ్ తీసుకుని ఒక నెల 10 రోజులైంది. నేను ఒకటే విన్నపం, గాంధీ కలలు కన్న సమాజం నిర్మించాలని మాటల్లో కాదు మనం చెప్పుకోవాల్సింది. ఇక్కడ పోలీసుదే కానీ లేదా రాజకీయ నాయకులుగా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులదే కాదు, ఇందులో మీడియా వాళ్ళకి, మీడియాకు కూడా భారత రాజ్యాంగంలో అంత స్థానం కల్పించినప్పుడు, అలాగే ఈ వ్యవస్థలు పనిచేసేటప్పుడు ఎవరి కోసం పనిచేస్తాయనేది ప్రజలు కూడా గ్రహించాలి. దేని నుంచైనా బాగుపడచ్చు కానీ డ్రగ్స్ను తీసుకున్న వాడికి ట్రీట్మెంటే లేదు. అది ఒక రిహాబిలిటేషను చేస్తే తప్ప రికవరీ కాదు. కాబట్టి మీకు అంటే మా ఎక్స్పీరియన్స్లో ఎంతోమందిని డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని రిహాబిలిటేషన్ సెంటర్లో చూస్తే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉన్నారు, మరి వాళ్ళు ఏం అమాయకులు కాదు. కానీ ఒక్కసారి మత్తుకు అలవాటు పడితే మాత్రం you never come back అనేది నా ఎక్స్పీరియన్స్.
దయచేసి ఈ డ్రగ్స్కి సంబంధించి ఈరోజు మన జాతిపిత పుట్టినరోజు సందర్భంగా మరి అలాంటి సమాజం కావాలంటే ముందు తీసుకోవడానికి అలవాటు చేసే ఈజీ మనీకి అలవాటు పడ్డ కొంతమంది నాయకుల స్వలాభాపేక్ష కోసం కానీ డబ్బు సంపాదన కోసం మనల్ని బలి చేస్తుంటారు, లేదా మన పిల్లల్ని బలి చేస్తుంటారు. ఆరోగ్యం పోతే మళ్ళీ తిరిగి తీసుకురాలేం. దేనైనా సంపాదించుకోవచ్చు కానీ హెల్త్ని తీసుకురావడం అనేది ఇంపాసిబుల్. పోలీస్ కూడా తీసుకున్న వారిని మార్చడానికి మేము డాక్టర్లు కాదు, కానీ చట్టపరంగా చర్యలు అయితే కఠినంగా వ్యవహరిస్తాం. ఇలా ఇప్పటిదాకా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఏ చిన్న విషయంలో కూడా తప్పు చేసిన వారికి ఏ ఒక్క రోజు కూడా ఫోన్ చేయలేదు. చాలా గట్టిగా కఠినంగా చట్ట ప్రకారం వ్యవహరించమని మాకు ఇప్పటిదాకా కూడా సూచించారు. కాబట్టి మా గౌరవ చిత్తూరు జిల్లా ఎస్పీ సార్ కూడా ఇదే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వీళ్ళ ఆధ్వర్యంలో ఇంకా ఈ సార్ చెప్పినట్టు ఆదర్శంగా ఈ చిత్తూరు నియోజకవర్గంలో మనం అందరికీ మంచి చేయడానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, ఏదైనా సమాచారం ఉంటే మాకు కానీ లేదా ఇతర వేరే మార్గాల ద్వారా కానీ తెలియపరిస్తే దాని మీద మేము చర్యలు తీసుకుంటాం. Thank you.
ఇక్కడ మేము చిత్తూరు ఈస్ట్ సర్కిల్ సీఏగా చార్జ్ తీసుకుని 2 months అయింది. ఎమ్మెల్యే గారు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు ఏ విధమైన దాంట్లో కూడా ఎప్పుడూ మాకు ఇన్వాల్వ్ కాలేదు. మేము స్వతంత్రంగా పనిచేస్తున్నాము. మా సర్కిల్లో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా మేము ఉక్కుపాదం అణచివేస్తున్నాము. మా దగ్గర మెయిన్ ఏదైనా గ్యామ్లింగ్ ఉంటాయి చిన్న చిన్నవి, తర్వాత ఏమైనా లిక్కర్ ఏమైనా పల్లెలు అమ్ముతుంటారు. వీటిలో మాకు ఎటువంటి ప్రెషర్ లేదు. అదేవిధంగా మా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు 24 అవర్స్ మేము పనిచేస్తున్నాము. మాకు స్వతంత్రంగా అణిచివేస్తున్నాము. ఇంకా కూడా పబ్లిక్కి కోరేది ఏమంటే వాళ్ళు ఎప్పుడున్నా ఎనీ టైం మాకు ఫోన్ చేయొచ్చు. వాళ్ళ విలేజెస్లో కానీ ఏదున్నా కానీ సమస్యలు. తర్వాత మాకు ఇంకోటి మురకంబట్టు కూడా ఉంది. ఇప్పుడు మురకంబట్టు బాగా డెవలప్ అవుతూ ఉంది. మాకు ఎక్కువ అక్కడ అపోలో కాలేజ్ ఉంది, సీతమ్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి, నర్సింగ్ కాలేజీలు ఉన్నాయి. మురకంబట్టు మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే టౌన్ కంటే ఎక్కువ డెవలప్ అవుతుంది మురకంబట్టు. అక్కడ ఏం ఇష్యూస్ రాకుండా ప్రతిరోజు మా ఎస్ఐ గారు, మా స్టాఫ్ మీరు చూసే ఉంటారు. ఈవినింగ్ టైమ్స్ రోజు మేము ఈవినింగ్ టైమ్స్ విజిబుల్ పోలీసింగ్ చేస్తున్నాము. ఎందుకంటే అక్కడ చూస్తుంటే మాకేమనిపిస్తుందంటే అబ్బాయిలు అమ్మాయిలు అంతా రోడ్డు మీద తిరుగుతున్నారు, ఏమి యాక్సిడెంట్ అయితే భయం అవుతా ఉంది మాకు. రాత్రి రాత్రి అవుటింగ్ వచ్చి నైట్ 9, 10 కూడా తిరుగుతున్నారు. కాబట్టి ప్రజలు కూడా కొద్దిగా దీని మీద అవగాహన పెంచుకోవాలా. ఇంకోటి కూడా పిల్లలు కూడా సార్ చెప్పినట్టు గంజాయి అంటున్నారు. గంజాయి అనేది పబ్లిక్లోనే ఉంది, పిల్లల్లో ఉంటారు. కాబట్టి మన పిల్లలు కూడా తల్లిదండ్రులకు నేను ఇక్కడ సూచన ఏమంటే మన పిల్లలు ఎలా ఉన్నారు అనేది అప్పుడప్పుడు అబ్జర్వ్ చేయండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళు ఏం ఫోన్లు వాడుతున్నారు, వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా కొద్దిగా ఈ సందర్భంగా అందరికీ చెప్తున్నాను. కాబట్టి మనమే అందరూ కంట్రోల్ చేయాలా. మేము ఒక్కటే కాదు, పోలీసుకు, ప్రజలు, అధికారులకి మాకు ఎవరైతే మాకు సహకారం అందిస్తే మా పని ఇంకా ఈజీ అయిపోతుంది. కాబట్టి ఎవరే కానీ దీంట్లో చిత్తూరు జిల్లాలో మనం గమనించిందంటే ఎవరే కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు ఇన్వాల్వ్ కావడం లేదు. మాకు మేము బ్రహ్మాండంగా పనిచేస్తున్నాము. మాకు మా ఎస్పీ గారు ఏ విధంగా ఉత్తర్వులు ఇచ్చినా కానీ దాంట్లో ఎవరే కానీ చూస్తున్నాం, మాకు బాగా పనిచేస్తున్నాము. మాకు ఎటువంటి ప్రెషర్ లేదు. ఇంకా కూడా చేసేదానికి ప్రజలు మాకు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా ఒక ఉదాత్తమైన ఆశయంతో, ఒక మంచి ఒక ఆశయంతో మన చిత్తూరు ఎమ్మెల్యే శ్రీ జగన్మోహన్ సార్ గారు ఒక మంచి ప్రెస్ మీట్ పెట్టి, ఒక పోలీస్ ఆఫీసర్తో కూడా ఒక మీటింగ్ పెట్టి, ఎటువంటి మన చిత్తూరు నియోజకవర్గంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు, ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ చెడ్డ పేరు వచ్చే ఎవరు చేసినా కూడా మీరు సహించాల్సిన అవసరం లేదు, వాళ్ళ మీద చట్టపరంగా చాలా గట్టిగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి చెప్పినారు. నేను దాదాపు 2 మంత్స్గా వస్తుంది చిత్తూరు వెస్ట్ సిఐగా వచ్చి, నాకైతే ఎమ్మెల్యే గారు ఇంతవరకు ఒక్క రోజు కూడా ఫోన్ చేసి మీరు ఇది చేయండి అని చెప్పి ఇంతవరకు చెప్పలేదు. ఎందుకంటే నేను చాలా ఫ్రాంక్గా చెప్తున్నా, అటువంటి అంత గొప్ప వ్యక్తి, మంచి మనిషి అన్న. నేను ఫస్ట్ ఛార్జ్ తీసుకున్నప్పుడు అన్న మీ డ్యూటీ మీరు చూసుకోండి, ఏది మంచో ఏది చెడో మీకు తెలుసు, సర్వీస్ పర్సన్స్ మీరు కాబట్టి ఆ విధంగా చేయండి అన్నారు. ఏది మంచి అయితే మంచి వాళ్ళకు మంచిగా చేస్తాం, అసహ్య కార్యక్రమాలు పాడే వాళ్ళకి 100% వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా మన గుడిపాల లిమిట్స్లో, మన చిత్తూరు ఎమ్మెల్యే గారి లిమిట్స్లో, గుడిపాల లిమిట్స్లో కొంచెం సారా అనేది కొంచెం చాలా ఎక్కువ ఉంది. ఇంతకుముందు యాక్షన్ తీసుకుంటారు కానీ ఈ మధ్యకాలంలో ఒక మంచి ఎస్ఐ రావడము, మనం కూడా ఎక్కువ ప్రెజర్ పెట్టడం వల్ల లాస్ట్ 2 మంత్స్లో దాదాపు 20 to 25 cases register చేసినాం, చాలామందిని జైలు పంపించినాం. దాంట్లో కొంచెం తగ్గుముఖం, అంటే మనం ఒకటే రోజే అన్నీ మనం కంట్రోల్ చేస్తామని చెప్పలేము. మనం కొంచెం యాక్షన్ బాగుంటే నిదానంగా వాళ్ళంతా వాళ్ళు తగ్గిపోతారు. అది ఒక్కటి డ్రగ్స్ సమస్యలు అయితే ఇంతవరకు అయితే ఎటువంటి సమస్యలు రాలేదు, మా నోటీస్కి రాలేదు. ఫ్యూచర్లో మా నోటీస్కి ఏం వచ్చినా కూడా ప్రజల ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ, మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి ఏ మెసేజ్ వచ్చినా దాని మీద ఖచ్చితంగా డెఫినెట్ యాక్షన్ తీసుకుంటాం అని ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసుకుంటాను.